Hi everyone, welcome to my channel vah amrutha. ఈరోజు మన రెసిపీ అయితే మిరపకాయ బజ్జీ అండి. చాలా టేస్టీగా ఎమ్మీగా ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. వర్షం పడ్డప్పుడు వేడివేడిగా వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ అయితే మిరపకాయని అయితే తీసుకున్నాను, బజ్జీ మిరపకాయని. దాన్ని మధ్యలోకి లైట్గా అయితే కట్ చేసుకున్నాను ఈ విధంగా. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. దాంట్లో ఉన్న సీడ్స్ అయితే తీసేయండి. తర్వాత ఒక బౌల్ అనేది తీసుకోండి. ఆ బౌల్లో వామ్ వామ్ లైట్గా వేసుకోండి, ఎక్కువ వేసుకున్నా పర్లేదు. అది స్పైసీనెస్ లేకుండా చేస్తే దానికనే వామ్ అనేది యూజ్ చేస్తాం మనం. సాల్ట్ తగిన సాల్ట్ అయితే చాలా చాలా తక్కువ వేసుకోండి. నేను ఎక్కువ మిరపకాయలు ఉన్నాయని చెప్పి ఇలా అయితే వేసుకున్నాను. వామ్ ఎక్కువైనా పర్లేదు కానీ సాల్ట్ అయితే ఎక్కువ అవనివ్వకండి, బజ్జీ టేస్ట్ అయితే మారిపోద్ది. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిరపకాయల్లోకి వామ్ని అయితే వేసుకుందాం. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా అయితే చేసుకోండి. నేనైతే మొత్తం మిరపకాయలు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత ఒక బౌల్ అనేది తీసుకుని అందులోకి శనగపిండి అయితే వేసుకున్నాను. సాల్ట్ కొద్దిగా, కారం వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. మొత్తం అదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత అందులో లైట్ లైట్గా అయితే వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ చేయండి. బాగా థిక్గా ఉండకూడదు, బాగా లైట్గా ఉండకూడదు, మీడియంలో అయితే ప్రిపేర్ చేసుకోండి. నేను చూపించిన విధంగా అయితే చేసుకుంటే చాలా టేస్టీగా అయితే వస్తాయండి. తర్వాత కడాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ అనేది వేసుకోండి. ఇది డీప్ ఫ్రై కాబట్టి ఎక్కువ ఆయిల్ అయితే వేసుకోండి.
తర్వాత నేను ఆ నూనె మరిగిందో లేదా అని టెస్ట్ చేసాను. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిరగాయల్ని పిండిలో అయితే ముంచి వేయండి. అలా కలిపిన దాన్ని వేసుకోవడమే. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా అయితే వేసుకోండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ విధంగా వేగిన తర్వాత నేనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. నెక్స్ట్ మొత్తం అన్నీ కూడా ఈ విధంగా అయితేనే ఫ్రై చేసుకోండి. చూసా కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ టైం కూడా అలాగే చేయండి. మళ్ళీ డబల్ కోటింగ్ వేస్తే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా అయితే వేసుకోండి. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. తర్వాత సర్వ్ చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వర్షాకాలంలో తింటే మనం అయితే నోరు ఊడిపోద్ది, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూసారు కదా, ఇలా అయితే గార్నిష్ చేసుకుని ఇలా తింటే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.